Tollywood star hero, stylish star Allu Arjun నటిస్తున్న పుష్ప 2 సినిమా కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాని డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్తో ఆనందంగా ఉంది. ఇప్పుడు అనేక నగరాల్లో అదనపు ఈవెంట్లు పరిచయం చేయడానికి సిద్ధమవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. నిన్ననే తమిళనాడులో చెన్నై ఈవెంట్లో మెరిసింది పుష్ప 2 టీం. అయితే అతిపెద్ద ఈవెంట్కు హైదరాబాద్ ఆతిథ్యం ఇవ్వనుందట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ నెలాఖరున హైదరాబాద్లో జరగనున్న ప్రీరిలీజ్ ఈవెంట్ కోసం టీం ఇప్పటికే సన్నాహాలు ప్రారంభించిందట. ఈవెంట్కి అన్ని ప్రాంతాల నుంచి అభిమానులు టీం పాసుల ద్వారా ఆహ్వానిస్తోంది. నిర్మాణ బృందం రెండు వేదికలను షార్ట్ లిస్ట్ చేసింది, రామోజీ ఫిల్మ్ సిటీ మరియు ఎల్బీ స్టేడియం. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హైదరాబాద్లో జరిగే ప్రీరిలీజ్ ఈవెంట్ కోసం mega power star Ram Charan ఈవెంట్కి రానున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు అల్లు అర్జున్, రష్మిక మందన జంటగా నటించిన ఈ చిత్రం పుష్ప 2 చిత్రానికి సుకుమార్ దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. చిత్రాన్ని డిసెంబర్ 5, 2024న విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానుంది.